నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 23 మార్చ్ 2025 ఆదివారం మధ్యాహ్నం 1 గంటలకు వీడియో చేస్తున్నా. ఈ బండి నేను కామారెడ్డి జిల్లాకి ఇట్లా కామారెడ్డి జిల్లా నుంచి ఒకసారి ఒక 1 ఇయర్ బ్యాక్, 2 ఇయర్స్ బ్యాక్ నా దగ్గరికి వచ్చి నా షెడ్డు, నా లొకేషన్ అన్ని చూసుకున్నాడు. నా దగ్గర అలా రిలేషన్లో ఒకళ్ళు బండి కొన్నారు, నచ్చింది. నన్ను నమ్మి ఆ బండికి అన్న మీరే రిజిస్ట్రేషన్ చేసి, నేను ఢిల్లీలో ఉన్నప్పుడు దీన్ని వీడియో చేసిన. మొత్తం గుత్త ఎంత కత్తది అంటే నేను బండి తీసుకొచ్చుడు దీనికి 1,50,000 కాయిదాలకు అవుతాయి. బండి తెచ్చుడు, ట్రాన్స్పోర్టు, డ్రైవర్కి ఇచ్చే డ్రైవర్ టెంపరవరీ, డీజిల్, టోల్ గేట్లు అన్నీ కలుపుకొని 8 లక్షలకు మాట్లాడుకున్నాను. మాట్లాడుకున్న తర్వాత వాళ్ళు నా నెంబర్ ఇచ్చిన, అయితే నాకు ఫోన్లో 2 నెంబర్లు ఉంటాయి. ఆ నెంబర్లల్లో కన్ఫ్యూజ్ అయ్యి నాకు కొట్టన్న 40,000 నంద్యాలకు కొట్టి, నంద్యాలకు కొట్టగానే నా దగ్గర లోకల్లో తెలిసిన సైబర్ క్రైమ్ సిఐ గారికి ప్లస్ వాళ్ళ ఎస్బీఐ అకౌంట్, ఎస్బీఐ బ్యాంక్ మేనేజర్కి ఫోన్ చేసి వాళ్ళకు హెల్ప్ కూడా చేసిన పైసలు రిటర్న్ రావడానికి. వాళ్ళకు కూడా రిలేషన్లో ఒకళ్ళు డిపార్ట్మెంట్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళు కూడా మాట్లాడితే ఆ కస్టమర్ పైసలు ఇవ్వలే. వాళ్ళు నంద్యాల పోయి 40,000 తెచ్చుకున్నారు. ఫస్ట్ పాయింట్ అక్కడ మైనస్ అయింది బండి కొనేకాడ. తర్వాత నాకు 50,000 10,000 ఒకటి కొట్టిండు, 50,000 60,000 ఇచ్చిండు. నేను ఈ బండికి అక్కడ 5 లక్షల చిల్లర పైసలు కట్టి బండి బై రోడ్ వేసుకొని వచ్చి, నేను రాలే, నేను అక్కడనే ఉండి యూట్యూబ్లో వీడియో పెట్టి పిల్లల్ని ఇచ్చి పంపించిన, స్టూడెంట్స్ కూడా వచ్చారు దీని వెంబడి. అయితే మా దగ్గర జన్నారం జంగల్లా ఏదైతే ఉట్నూరు దాటిన తర్వాత రాత్రి 9 తర్వాత గేట్ వేస్తారు. ఎందుకంటే అడవి వన్యప్రాణులు, టైగర్ రిజర్వ్ ఫారెస్ట్, అది అభయారణ్యము. అక్కడ బండ్లన్నీ ఆపేస్తారు. మా వాళ్ళు అక్కడనే పెట్టి పడుకున్నారు. మబ్బులు 5 గంటలకు లేచి అడికెళ్ళి 3 బండ్లు బయలుదేరినాయి. ఒక ఇన్నోవా క్రిస్టా, ఒకటి సియాజు, ఒక స్కార్పియో. ఆన్ the వేలో ఆ జంగల్లోకి వెళ్ళి ఆ జంగల్ ఆ పందులను ఏదో లోపల ఏదో జంతువు గెదిమినట్టు ఉంది. మందకు మంద 60-70 అడవి పందులు ఒకటిసారి ఉరికొచ్చి తలుగుతే ఈ బంపర్ ఇక్కడ డ్యామేజ్ అయింది. బంపర్ డ్యామేజ్ అయింది. అండ్ ఈ డోరు ఒకటే పంది కాదు, దీనికి 4-5 పందులు తగిలి ఈ డోర్కి ఇక్కడ లైట్గా డెంట్ పడ్డది. ఇక్కడ డెంట్ పడ్డది సార్. ఫుట్ రోస్ట్ కానీ ఇక్కడ ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. ఇక్కడ చిన్నగా డెంట్ పడ్డది, ఇక్కడ ఒక చిన్న గీత పడ్డది. అయితే నేను ఉదయం 6 గంటలకు నాకు పిల్లలు ఫోన్ చేసి, అన్న ఇట్లా బండ్లు అన్నిటికీ అడవి పందులు తగిలినాయి, ఇన్నోవాది బంపరు క్లిప్పు బయటకు వచ్చింది, స్కార్పియోకి ఏం కాలే, కానీ ఈ బండి బంపర్ ఇరిగిందన్న, ఆ డోర్ కొంచెం లైట్గా సొట్టమైంది అన్నాక వెంటనే ఫోటోలు నాకు రాగానే నేను ఈ బండి నన్ను నమ్మి పైసలు ఇచ్చిన వ్యక్తికి వీటి ఫొటోస్ షేర్ చేసిన. షేర్ చేయగానే ఆయనే భయ్యా సారీ బండి నాకు వద్దు అని ఒక మెసేజ్ పెట్టి కట్ చేసిండు. ఇక నేను లేను కదా, సరే బండి నేను కళ్ళతోటి చూడాలి, నేను లేనప్పుడు ఏం మాట్లాడినా వర్కౌట్ కాదని ఈ బండి మనకు తెలిసిన నరేష్ అన్న అని ఇక్కడ మా బండ్లు ఏదన్నా ఎవరైనా కస్టమర్లు కూడా ఏదైనా పెయింటింగ్ పనులు ఉంటే నాకు ఇచ్చిపోతే నేనే దగ్గరుండి చేపిస్తాను. మంచి వర్కరు, నేను వర్కర్లకు కూడా ఢిల్లీ నుంచే తెచ్చిన రాంగా, వాళ్ళు ఢిల్లీ వాళ్ళే ఇక్కడ ఉండి పని చేస్తారు. కొంచెం బ్యాక్ ఏవో. అయితే వాళ్ళు ఇక్కడికి వచ్చిన తర్వాత బండి రిపేర్ అయిన తర్వాత నేను దీనికి సంబంధించిన ఒక వీడియో, దీని ఫొటోస్ మళ్ళీ సార్కి పంపించిన. ఎందుకంటే ఈయన నాకు ఇచ్చినవి కేవలం 60,000 మాత్రమే. అందులో డ్రైవర్కు నేను 8,000 ఇచ్చిన, డీజిల్ టోల్గేట్లకు 15,000 పోయినాయి. ఇప్పుడు ఈ బండి నడిపిన డ్రైవర్కు ఆయన కావాలని నా దగ్గర పనిచేసే పిల్లగాడు పోయి అడి పందుల మందల పోయి బండి అయితే జొరగొట్టాడు. అన్ఎక్స్పెక్టెడ్గా అవి జంగలకి వెళ్ళి అడ్డం వచ్చి అన్ని బండ్లకు తగిలినాయి. ఇన్నోవా క్రిస్టా ఉన్న స్కార్పియో హై లెవెల్ హైట్ ఎక్కువ ఉంటాయి కాబట్టి అవి బచ్చ అయినాయి. ఇది సెడాన్ కిందికి ఉంటుంది కాబట్టి దీనికి మేజర్గా డ్యామేజ్ అయింది. అది కూడా నేను జేబులోకి వెళ్ళి పెట్టి చేయిస్తే నాకు 22,500 ఖర్చు అయినాయి. 8 లక్షలల్లా నాకు 22,500 నాకు మైనస్ ఉట్టి పుణ్యానికి ఆ పైసలు ఎగిరిపీకినాయి. ఎందుకంటే పని చేసినానికి పైసలు ఇవ్వాలి కాబట్టి ఇచ్చిన. డ్రైవర్ కూడా టెంపరవరీ ఇచ్చిన, ఆయన ఒక్క మాట కూడా అనలేదు. ఎందుకంటే నాకు తెలుసు హైవే మీద రాంగా కుక్కలు అడ్డం వస్తాయి, పందులు అడ్డం వస్తాయి. మా అయితే ఒక 100 బండ్లు బంపర్లు ఇరిగిపోయినాయి కావచ్చు. మనం వచ్చే స్పీడ్ ఇప్పుడు 1500 కిలోమీటర్ ప్రయాణం చేయాలంటే 40-30 స్పీడ్ మీద వస్తే ఇంటి దాకా చేరుకోలేము. మినిమం 100, 120. నేనైతే బండి నడిపితే యమునా ఎక్స్ప్రెస్ వే మీద 120, 140 కొడతా. మేము ఆగ్రా దాటిన తర్వాత 90, 100, 90, 100 అదే మెయింటైన్ చేసుకుంటూ వస్తాం. 60 స్పీడ్ ఉన్న బండికి అడవి పందులు వచ్చి మందకు మంద తగిలితే అదృష్టం ఏంటంటే పిల్లాడు కనిపిస్తే గిట్ట కట్టుకొడితే బండి బోర్ల పడితే అది ఇంకెంత నష్టం జరుగుతుండే. మళ్ళా జరిగిన సంఘటన నేను దాచిపెట్టకుండా వెంటనే కస్టమర్కు ఫొటోస్ పంపించిన, దాని పంది ఫోటో పంపించిన, బండి ఫోటోలు పంపినా, చూసుకోరు సార్ డ్యామేజ్ చిన్నదే, పెద్దగా ఇంజన్ గేర్ బాక్సు బాడీలు ఎక్కడ ఏ పీసు రిప్లేస్ లేకుండా నేను అది చేపిస్తా, చిన్న డ్యామేజే నారాజు కాకురంటే నాకు బండి అద్దు అన్నాడు. అద్దన్నాక మంచిగా అయినాక మళ్ళీ వీడియో పెట్టి దీనికి ఒక కిరణ్ అని మీడియేటర్ ఉంటాడు, ఆయనకు కూడా ఫోన్ చేసి చెప్పిన, అన్న బండి షెడ్ కాడికి వచ్చింది, నేను ఢిల్లీలో ఇంకా డబ్బులు ఇచ్చేది ఉన్నా, మీకు కావాలంటే ఆ స్క్రీన్ షాట్లు కూడా పెడితే ఇంకా నేను కొన్ని డబ్బులు ఇవ్వాలి. అలా ఫోన్ల మీద ఫోన్లు చేస్తుండు, మీరు తీసుకుంటారా తీసుకోరా, తీసుకోరా అనుకుంటే మీరు ఇచ్చిన పైసలు రిటర్న్ రావు, నేను ఈ బండి వేరేటోళ్ళకి అమ్ముకుంటా, నాకు వాళ్ళు ఎక్కడ ఎంత కొనేటోడైతే ఆ రేటుకి అయితే కొనడు, నేను నష్టపోతానా, ఈ 22,500 వీక్తాయి, మళ్ళీ ఈ మాట్లాడుకున్న దాంట్లో కూడా పోతాయి, నేను నష్టపోతానంటే ఆయన ఏమంటాడంటే కాన్ఫరెన్స్లో బండి కొన్న వ్యక్తి, అన్న మేము ముస్లిమ్స్, మేము అడిపందులకు తగిలిన పందికి తగిలిన అడిపందులే పందికి తగిలిన బండి మేము కొనం, మాకు అద్దు అని అన్నాడు. నాకు కోపం మస్తు వచ్చింది. అట్లా అంటే నువ్వు హిందూ దగ్గర బండే కొనొద్దన్న, ఇలా మతాల కాడికి ఏడికి ఏం ముచ్చట ఉంటుంది ఇలా. ఇప్పుడు సరే నాకు తలిగింది పందికి, నేను కుక్కకు తలిగిందని చెప్పరాదా? కానీ నేను చెప్పలే కదా అట్లా. పందికి తలిగింది భయ్య, పంది చచ్చిపోయింది, ఆ బండి గిట బంపర్ ఇరిగింది, డోర్ సొట్టమైంది, నేను చేపిస్తా, నీకు ఎంత ఖర్చు అయినా కానీ నా జిమ్మదారి నీకు చేసిస్తా అని చెప్పిన. అగో నువ్వు పైసలు ఇచ్చినా నేను బండి పంపించిన, తొవ్వలు తలిగింది, నాకేం అవసరం భయ్, నా జిమ్మదారా, నీకు బండి తీసుకొచ్చి కాయిదాలు చేసి ఇస్తా, అట్లనే చేసిస్తా అని నేను అనలేదు కదా. నాకు ఎంత ఖర్చు అయినా అవి నేను భరించుకుంటా అని చెప్పి నేను బండి కూడా రిపేర్ చేసి పెట్టినా. మళ్ళీ ఫోన్ చేస్తే మాకు బండి వద్దు, మాకు 10,000 పట్టుకొని నాకు మిగిలిన పైసలు ఇమ్మన్నాడు. అవి ఇచ్చుడు కుదరది, నువ్వు ఏడికి పిలిపిస్తావు పిలిపి నేను ఆడికి వచ్చి మాట్లాడతా భయ్యా, లేదంటే మన ఇద్దరం కలిసి మళ్ళీ దీంట్లోకి 20,000 పోసుకొని మళ్ళీ ఢిల్లీ పోదాం, నేను ఇచ్చిన 4 లక్షల చిల్లర, నువ్వు ఇచ్చిన 60,000, అక్కడ ఆడ ఎన్ని ఇస్తారో అవే తీసుకొని వద్దాం దా అని చెప్పిన. ఇక ఇంతకు మించి ఏం చేయగలుగుతా నేను?
మనం మోసం చేయాలంటే ఈ కస్టమర్ను బండికి తలగంగానే మనం బండి ఇంకా పంపించలేదన్న, డ్రైవర్ బండి ఇట్లా గొడవ అయ్యి బండి ఇడిచిపెట్టి పీకిండట పలానా కాడ, నేను మళ్ళీ రిటర్న్ పోగా నేను 2-3 రోజులు అవుతుంది, నేను పోయి రాంగా బండి తీసుకొని వస్తాను, ఏదో కథ కథ కహాని చెప్పి రిపేర్ చేసుకొచ్చి నీకు ఇస్తా, నువ్వేం ఏర్పాటు చేస్తావు? సరే నువ్వు ఏర్పాటు చేసే వరకు అప్పటికి నాకు పైసలన్నీ వచ్చేస్తాయి, నువ్వు ఏర్పాటు చేసినా నేనేం చేయాలి అబ్బాయ్యా, నాకు కూడా తెలియదు డిలే జరిగింది కావచ్చు అని కూడా నేను అబద్ధం ఆడొచ్చు. కానీ నేను నిజాయితీగా నువ్వు కూడా రంజాన్ మహిళలు ఉన్నావు, నువ్వు నీకు మోసం చేయొద్దని నేను ఉన్న విషయం క్లియర్గా చెప్పిన. నేనేమంటాడంటే భయ్యా మేరే గాడి నాకు మే ఐసా గాడి నై లేతా, ఆ పైసే వాపస్ దేదో అన్నాడు. పైసలు వాపస్ ఇచ్చుడు ఉండదు భయ్యా, ఒకవేళ నేను నిన్ను మోసం చేసినా నీకు అనిపిస్తే నువ్వు ఖురాన్ కసం కా, నేను మోసం చేయలే నాకు అనిపిస్తే నేను భగవద్గీత కసం కాకు, తుమ్ చోడదో మై చోడదో తుమ్ అన్న. నువ్వు ఖురాన్ కసంగా నువ్వు ఇచ్చిన ఒక్క రూపాయి కూడా నేను ఉంచుకొని నీకు 60,000 రిటర్న్ ఇచ్చేస్తా. లేదు నేను భగవద్గీత కసం కాత ఇలా ఈ బండ్లే నేను నిన్ను మోసం చేసిన యాక్సిడెంట్ అయిందని నీకు చెప్పలేదు, ఆ బండికి తగిలి బంపర్ ఇరిగింది, డోర్ డ్యామేజ్ అయింది, నీకు పంపలేదని గిట్ట నేను నిన్ను మోసం చేసిన అంటే నీ 60,000 నేను నీకు ఇచ్చేస్తా. లేదు నువ్వు నేను నిజాయితీగా పనిచేసినా, నువ్వు నాకు బండి ఎంత కొన్నావు, ఎన్ని పైసలు ఇస్తాను, జగిత్యాలు వచ్చి నాకు ఇస్తాను, బండి వచ్చి వారం అవుతుంది, నేను ఫోన్లు చేస్తే లిఫ్ట్ చేస్తలేరు, బండి వచ్చి కొండ పోతలేరు. ఇక్కడ పెట్టిపోతే ఏమైతుందంటే నిన్న ఒక కస్టమర్ వచ్చిండు, బండి చూసుకున్నాడు, నాకు నచ్చింది, ఫస్టే స్టోరీ చెప్పినాం, నాకు తెలుసా అది మొన్న కూడా నేను మీరు ఫోన్లో మాట్లాడినప్పుడు చెప్పిర్రు, నాకు తెలిసే నాకు బండి మంచిగా ఉంది, నచ్చింది, నేను కొంటా, నా దగ్గర వేరే కారు ఉంది చిన్నది, ఆ బండి మీరు తీసుకోరంటే నేను తీసుకుంటా అని చెప్పిన. ఎందుకంటే ఇప్పుడు నేను ఢిల్లీలో పైసలు ఇవ్వాలి, నాకు అక్కడ ప్రాబ్లం అవుతుంది. మనోళ్ళు మనం ఎంత నిజాయితీగా పనిచేసినా వేస్ట్. నా లెక్క చాలామంది ఉన్నారు దందా చేస్తాడు, కానీ ఓపెన్గా ఉన్న ముచ్చట క్లియర్గా చెప్పే ఓకే ఓకే ఫోన్ రాని ఏం కాదు, అవసరం లేదు మనకు. మన లెక్క నిజాయితీగా పనిచేసేటోడు నాకు తెలిసి నేనే కావచ్చు. ఇప్పుడు నేను ఇలా 10 రూపాయలు మిగలాలని అక్కడ నేను 4,75,000 నేను కట్టినా, నువ్వు 60,000 ఇచ్చినావు, ఇంకా నేను ఆయనకి పైసలు ఇవ్వాలి. ఇప్పుడు ఆ పైసలు ఇవ్వండి ఆడు నాకు ఎన్ఓసి ఇయ్యడు. నేను ఆల్రెడీ ఎన్ఓసి కూడా అప్లై చేసిన దీన్ని. ఇక నువ్వేమో ఇప్పుడు నాకు బండి వద్దు భయ్యా, నాకు పైసలు రిటర్న్ ఇయ్య అంటున్నావు. అన్న నేనైతే పైసలు రిటర్న్ ఇచ్చినది, అందుకే వీడియో చేస్తున్నా. బండి మళ్ళీ క్లియర్గా చూపెడతా. నేను ఆయన ఫోటోలు పంపితే ఏమంటాడంటే ఈ డోర్ అట ఇట్లా తను సారీ బావా ఇట్లా ఈ డోర్ చేపించినట్టు ఆయనకు ఏర్పడుతుందట సొట్ట. ఈ ఎక్కడ ఏర్పడుతుంది ఈ డోర్ చేపించినట్టు? ఈ డోర్కి ఇక్కడ డెంట్ పడ్డది సార్, ఈ కోణ మీద ఇక్కడ ఒక డెంట్ పడ్డది, ఇగో ఇక్కడ ఒక చిన్న గీత పడ్డది ఇక్కడ. ఇది నేను ఏర్పడకుండా చేసిన. ఒకవేళ దీన్ని ఏర్పాటు చేయాలంటే మళ్ళా బండి గురించి 99% నాలెడ్జ్ ఉన్నాడు తప్ప మీ లెక్క కొత్త కారు కొనుక్కునేటోళ్ళకి ఎవ్వరికి తెలియదు. అవి అట్లా చేయించిన పని అది తూట్ పాలసీ కూడా చేయించి నీకు బండి తలగబెట్టచ్చు. నేను ఆ పనులు చేయలే. సరే నాకు అలా రూపాయి మిగలకపోయినా ఉల్టా నాకు 20,000 నష్టం జరిగినా పర్లేదు, ఈ బండి నీకు ఇవ్వాలనే ఉద్దేశంలో నేను తీసుకొచ్చిన. నేనేమో నిజాయితీగా ఉన్నా, నువ్వేమో నువ్వు అదే మొత్తం పైసలు నాకు 8 లక్షలు గిట్ట ట్రాన్స్ఫర్ కొడితే నువ్వు ఈ మాట మాట్లాడుదువా? తలిగింది భయ్యా, దానికి నేనేం చేస్తాం, మేము బై రోడ్ తెస్తాం, వాళ్ళు చిన్న చిన్న డ్యామేజ్లు అయితే చేయించుకో అని చెప్పుకుంటా.
నువ్వు అప్పుడు మొత్తం సచ్చినట్టు బండి తీసుకొని పోదు. నువ్వు 60,000 ఇచ్చినావు కాబట్టి తక్కువ పైసలే కదా అనే ఉద్దేశంలో నువ్వు ఫిక్స్ అయి కూర్చున్నావు. అట్లా మోసం చేసే బాపతి కంపెనీ మాది కాదు భయ్య. ఒకసారి బండ్లు చూసుకొని, ఎంతోమంది మనల్ని నమ్మి ఇక్కడ పెట్టిపోతున్నారు. ఇక్కడికి వచ్చిన కస్టమర్కు మా మాట విధానం, మేము కస్టమర్ వచ్చిన తర్వాత మేము అవతల వాళ్ళతో ఎట్లా మాట్లాడతాం అనేది లైవ్లో చూస్తే తెలుస్తుంది. ఇక నువ్వు ఇంటికాడ ఉండి నువ్వు వచ్చి బండే చూడలే. నేను నిన్న కూడా చెప్పిన, భయ్య వచ్చి ఒకసారి బండి చూసుకో, ఇక్కడికి వచ్చినాక నీకు బండి నచ్చకపోతే మాట్లాడని కూడా చెప్పిన. ఇగో ఇది నా తప్పు సార్. నేను ఎందుకంటే ఉన్నది ఉన్నట్టు ముఖమే చెప్తా, అది అందరికీ నచ్చకపోవచ్చు, ఆయనకు నచ్చలేదు. నేను ఈ బండి ఈరోజు సాయంత్రం వరకు ఆయన వస్తే ఓకే, లేకపోతే రేపటి నుంచి ఈ బండి అమ్మకానికి పెడతాం. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి బండి చూసుకోరి. ఓనర్ టు నేనే పేపర్లు చేసి ఇస్తా, ఇబ్బంది లేదు. హర్యానా నెంబర్ ఇది, దీనికి ఇన్వాయిస్ రాదు, ఎన్ఓసి వస్తుంది, తెలంగాణకే పనిచేస్తుంది, ఆంధ్రప్రదేశ్కి పనిచేయదు. ఇది బండి స్టోరీ. నేను నిన్న మధ్యప్రదేశ్లో ఒక వీడియో చేసిన దీని గురించి. <laughs> గుంటూరు ఇప్పుడు పల్నాడు జిల్లా నుంచి ఒక సార్ ఫోన్ చేసిండు. వాళ్ళ అన్నయ్య పాపం వాడు బంగారం గురించి 7 లక్షలకు ఎన్నో లక్షల బంగారం ఇస్తా అని తీసుకుపోయి 10 కోట్లకు ముంచిండట. నువ్వు ఎందుకు అంత నిజాయితీగా ఉంటున్నావు అని నన్ను అడుగుతుండు. <laughs> సార్ నాకు నిజాయితీగానే మంచిగా పైసలు వస్తున్నాయి, మోసం చేయాల్సిన అవసరం ఏముంది, ఏదో జెన్యున్గా కష్టపడుతున్నా. ఇప్పుడు నిన్న రాత్రి వచ్చిన, ఇవాళ ఒకరోజు రెస్ట్, మళ్ళీ రేపు సాయంత్రం వెళ్తా, ఎల్లుండి ఢిల్లీలో దిగుతా. ఇద్దరు కస్టమర్లు ఇన్నోవా క్రిస్టల్ కొన్నారు, వాళ్ళు నమ్మి పైసలు ఇచ్చిర్రు, ఆ బండ్లు తీసుకొచ్చి మళ్ళీ పార్టీలకు అప్పచెప్తా. గంతే తప్ప పైసలు ఇచ్చిర్రు కానీ పారిపోవుడు, ఇక దొరకకుండా పోవుడు, మీరు పోలీస్ స్టేషన్లో చుట్టూ తిరుగుడు, ఆ పోలీసు వాళ్ళు నా కోసం తిరుగుడు, ఆ బాపతి నేను కాదు. నాకు ఆ పైసలు అద్దే అద్దు. నిజాయితీగా ఇన్ని పైసలు రాగా మళ్ళీ మోసం చేయాల్సిన అవసరం ఏముంది? ఇగో ఇది బండి కథ. ఒకవేళ మీకు కూడా ఎవరికన్నా కావాలంటే ఈ బండి వచ్చి లైవ్లో చూసుకోరి, మీరు ఏమైనా తెలిసిన షోరూంలో కూడా చూపెట్టుకోరి, ఓకే అంటే తీసుకోరి, లేకపోతే లేదు సార్. బండికి జరిగింది, పందికి గుద్దితే బంపర్ ఇరిగింది, రైట్ సైడ్ డోరు డెంటింగ్ పడ్డది, లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ రెండు డోర్లు చిన్న చిన్న డెంట్, పెద్ద ఫ్రంట్ డోర్ ఏమో కొద్దిగా ఎక్కువ డెంట్ పడ్డది, సెకండ్ డోర్ ఏమో చిన్న డెంట్ పడ్డది. మొత్తం 60-70 పందులు వచ్చి బండికి తగిలితే బండి ఏం కాకుండా ఇంటి దాకా వచ్చిందంటే అదే గొప్ప విషయం. నేనేమనుకుంటా అంటే చిన్న సంఘటన జరిగిందనుకో, మన అదృష్టం మంచిగా ఉంది, మేజర్గా ఏం జరగలేదు అని హ్యాపీగా ఫీల్ అవుతా. నేను చెప్పే వరకల్లా వాళ్ళు మేము ముస్లిమ్స్, మేము పందికి తగిలిన బండి కొనమని వాళ్ళు మాట్లాడి. ఇగో ఇది బండి స్టోరీ సార్. ఈ బండి అమ్మకానికి ఉంది. ఈరోజు సాయంత్రం వాళ్ళకి వస్తే వాళ్ళకి ఇచ్చేస్తా పైసలు తీసుకొని, వద్దంటే నేను వేరేటోళ్ళకి అమ్ముకుంటా. వాళ్ళు ఇచ్చిన పైసలు మాత్రం రిటర్న్ రావు. రిటర్న్ రావాలంటే మళ్ళీ అన్ని పెట్రోల్ పంపులు పోయి పెట్రోల్ పైసలు అడగాలి, డ్రైవర్కి ఇచ్చిన టెంపరవరీ అడగాలి, డ్రైవర్కి ఇచ్చిన ట్రైన్ టికెట్ పైసలు అడగాలి, డ్రైవర్ శ్రమకు తగ్గట్టు పైసలు ఇచ్చినా ఆ పైసలు ఆయన రిటర్న్ ఇయ్యడు, పెట్రోల్ పంప్ వాడు ఇయ్యడు, టోల్ గేట్ వాడు ఇయ్యడు. లేదంటే ఇద్దరం కలిసి ఢిల్లీ పోదాం, అక్కడ మళ్ళీ ఈ నుంచి పోంగా 25,000 ఖర్చు అయితే ఆడిపోయి ఆడ కూర్చొని మాట్లాడుకుందాం. ఓకే సార్, మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్, thank you.